వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. చాలా మంచి స్థితిలోనే ఉన్నారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి గురుడు మే 15వ తారీఖు వరకు 4వ ఇంట లోహమూర్తి, తదుపరి 5వ స్థానమందు తామ్రమూర్తిగా సంచారం చేస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం 2వ స్థానంలోనే రజతమూర్తిగా సంచరిస్తారు. రాహుకేతువులు 21వ తారీఖు మే వరకు 2, 8వ ఇంట రజతమూర్తులు, తదుపరి 1, 7 స్థానాల్లో సువర్ణమూర్తులుగా ఉంటారు. ప్రధానంగా గత సంవత్సరంతో పోల్చుకుంటే మరి జన్మ శని దోషం పోయినది. అంటే 7.5 సంవత్సరాలు ఏలినాటి శనిలో మొదటి 2 భాగాల్ని అనుభవించేశారు. చివరి 3వ భాగం, చివరి 2.5 సంవత్సరాలు చాలా మందికి ఒక నానుడి కూడా ఉన్నది. చివరి 2.5 సంవత్సరాల్లో శని అంత పీడించరు అనేటువంటి భావన ఉంటుంది. ఆ విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే గురుబలం ఉండడం, గత 2 సంవత్సరాలుగా గురుబలం లేదు. గురుబలం ఎప్పుడైతే గోచారంలో ఉండదో అదృష్టం ఉండదు, కాన్సన్ట్రేషన్ ఉండదు, దైవ బలం ఉండదు. ఏదైనా ఒకటి చదువుదామంటే అర్థం కాదు, ఓ పని చేద్దామంటే ఒక ప్రణాళిక ఉండదు. ఇలా అదృష్టం లేనటువంటి స్థితిని సూచిస్తూ ఉంటుంది. మరి ఈ సంవత్సరంలో పంచమ కోణమందు లక్ష్మీ స్థానం త్రికోణం చ అన్నారు. మరి ఆ లక్ష్మీ స్థానంలో గురుడు సంచారం చేయడం, దేవగురు అయినటువంటి బృహస్పతి, అది పంచమము అంటే మామూలు స్థానం కాదు. పుత్రాన్ బుద్ధిం పూర్వపుణ్యం చ పుంసామన్నారు. సంతతి, బుద్ధి, ప్రజ్ఞ, మేధస్సు వీటికి సంబంధించిన స్థానం. మరి అందులో గురుడు ఉండడం అనేటువంటిది అదృష్టాన్ని సూచిస్తోంది. కుంభరాశి వారికి ఇది చాలా గొప్ప మార్పు. అంటే మీ ఆలోచనలని అది కదిలించి వేస్తుంది. గురుడు ఎటువంటి వైబ్రేషన్స్ ఇస్తారంటే జీవితంలో మీకు ఏది కరెక్ట్ అనేటువంటి వాటి మీద ఒక బలమైనటువంటి డెసిషన్ తీసుకుంటారు. ఎస్, నేను ఈ దారిలో వెళ్తే నాకు మంచి జరుగుతుంది, నేను ఇలాగే వెళతాను. ఆఖరికి నాకు ఇష్టమైనటువంటి వాళ్ళైనా సరే వాళ్ళని వదిలిపెట్టుకునేసే నేను నాకు మంచి జరిగేటువంటి చోటుకి వెళ్ళిపోతాను అనేటువంటి విధానంలో వాళ్ళ యొక్క కదలిక ఉంటుంది. ఏది మంచి ఏది చెడు, ఎవరు మిత్రుడు ఎవరు శత్రువు అనేటువంటి తారతమ్యాన్ని తెలుసుకోగలుగుతారు. ఏది మంచి ఏది చెడు, మంచి వైపుకే వెళుతూ ఉంటారు. అలాగే ఏలినాటి శని తృతీయార్థమందు ఉన్నది. శనేశ్వరుడు కొంత మాట పట్టింపులకి అవకాశాన్ని ఇస్తారు. జన్మరాహు దోషం ఇవి ప్రధానంగా ఉన్నాయి. అయితే ఇందులో కందాయ ఫలితాలను చూస్తే ధనిష్ట నక్షత్ర జాతకులకి కందాయ ఫలం 020, ఆదిశూన్య మహావ్యాధి అంత్యశూన్య ధనక్షయం. అంటే కొంత ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటే సరిపోతుంది ఈ సంవత్సరం అంతా కూడా. శతభిష నక్షత్ర జాతకులకి 303 మధ్యశూన్య మనోవ్యధ, మానసికమైనటువంటి క్లేశములు కొంత ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. జూలై నుండి అక్టోబర్ ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఆ సందర్భంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి 611 కందాయం, అంటే ఉగాది నుండి 4 నెలలు మినహాయించి మిగతా 8 నెలల్లో అద్భుతమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. కాబట్టి ఇందాక చెప్పుకున్నట్టు దీర్ఘ సంచార గ్రహమైనటువంటి గురువు యోగించడం, అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మరతి హర్షితం అనే శాస్త్రవచనం ప్రకారం వివాహాది శుభకార్యక్రమాలు జరగడం, సంతానం కలగడం, కుటుంబంలో అభివృద్ధి, ఆనందదాయక వాతావరణం, సంతాన పురోగతి, ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల, ఉద్యోగంలో స్థిరత్వము, ప్రమోషను, ఆదాయ మార్గాలు పెరుగుతూ ఉండడం, అనుకున్న పనులన్నీ సజావుగా ఉండడం, ఇంకా మిమ్మల్ని నమ్ముకుని ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆనందంగా ఉంటారు. అంటే మీరు బంధుమిత్రులకి, పుత్రమిత్ర కళత్రాదులకి వీళ్ళందరికీ కూడా చక్కటి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పంచగలుగుతారు. నచ్చిన వ్యక్తితో వివాహం జరుగుతుంది. అనుకున్న పనులన్నీ పూర్తవుతూ ఉంటాయి. నష్టపోయిన ద్రవ్యాన్ని, ధనాన్ని తిరిగి సంపాదించుకుంటారు. సొంత ఇంటి కల నెరవేరుతూ ఉంటుంది. నూతన వాహనాలను కొనుగోలు చేస్తారు. బంగారపు వస్తువులు, నూతన వస్త్రములు, వస్తువులు వీటిని కొనుగోలు చేస్తూ ఉంటారు. ఏలినాటి శని రూపంలో శనేశ్వరుడు కొంత ప్రతిబంధకాలని, సదాక్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం, వృధాగా కాలక్షేపం చేసేటువంటి స్థితికి శనేశ్వరుడు కారణం. ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి కుంభరాశి వారు, మిమ్మల్ని డైవర్ట్ చేస్తూ ఉన్నారు అంటే మీరు గమనిస్తే వారితో అసలు మీరు సాంగత్యం పనికిరాదు. అనవసరమైన తగువులు అవుతాయి. కాబట్టి తగువులు జోలికి వెళ్ళకూడదు. ఎక్కడైనా మాట మాట పెరుగుతోందంటే మీరే తగ్గిపోవడం మంచిది. ఎందుకంటే ఆ తగువు అది చంపుదాం అనుకున్న తగువు చావదు. అదొక విషయం. ఎప్పుడు ఈ అనవసరమైన తగువుల నుండి దూరంగా ఉండండి, మానసిక ప్రశాంతత ఉంటుంది. శనేశ్వరుడు ఈ 2.5 సంవత్సరాలు తగువులే పెడతారు. దానివల్ల పనుల్లో ఆటంకము, ఆలస్యాలు ఎక్కువగా జరుగుతాయి. అదొకటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక ప్రధానంగా జన్మరాహు యొక్క దోషం ఉన్నది. కొన్ని కొన్ని సందర్భాల్లో జన్మరాహు ఏం చేస్తారు అంటే ధారాపుత్ర విరోధస్య ప్రవాసం రోగపీడనం అన్నారు. అంటే కుటుంబానికి దూరంగా వెళ్ళేలా చేస్తారు. ఉద్యోగ పరంగానో లేకపోతే విదేశీయానమో చదువో ఇంకోటో ఇంకోటో పక్కన పెడితే కొంత కుటుంబానికి దూరంగా వెళ్ళేటువంటి స్థితికి ఈయన కారణమవుతారు. ఆ విషయాన్ని కొంత దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే శని రాహువులు ప్రతికూలంగా ఉన్నప్పుడు కొంత ధన వ్యయం అవుతూ ఉంటుంది. బంధువులకనో, మిత్రులకనో, లేదా కొన్ని కొన్ని విషయాలకనో అనవసరంగా ధనాన్ని ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ దాని గురించి భయపడాల్సిన పనిలా గురుడు పూర్తి స్థాయిలో ఆర్థిక వ్యవస్థను నిలబెడతారు. కాబట్టి ఈ సంవత్సరంలో శని రాహువుల ప్రతికూలత ఉన్నది. మాయ ఎక్కువగా ఉంటుంది, మోసపోవడానికి అవకాశం ఉంటుంది, సొంత కుటుంబ సభ్యులు సైతం మోసం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది కొత్తగా ప్రారంభించాలన్నా చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈ సంవత్సరంలో మంచి ఫలితాలను పొందడానికి ఎక్కువగా సుబ్రహ్మణ్యారాధన చేయాలి.
మంగళవారం కృత్తికా నక్షత్రం వచ్చిన రోజున, షష్ఠి తిథి రోజున ఉపవాసాదులు కానీ, సుబ్రహ్మణ్య స్వామికి సర్పసూక్తంతో అభిషేకాదులు కానీ, ప్రతినిత్యము సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కానీ పారాయణ చేస్తూ ఉండడం చాలా మంచిది. అనుకూలమైనటువంటి వారం ఈ సంవత్సరంలో గురువారం. అదృష్టవర్ణం ఆకుపచ్చ, పసుపు. అదృష్ట సంఖ్య 5. కుంభరాశి వారికి మార్చి 30 నుండి మారేటువంటి శనేశ్వరుడు ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మార్చి 30న మారేటువంటి శనేశ్వరుడు కుంభరాశి వారికి రెండవ స్థానమందు రజతమూర్తిగా తన మిగతా సంచారాన్ని, అంటే చివరి 2.5 సంవత్సరాల సంచారాన్ని కూడా ఆయన చేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఏలినాటి శని ప్రారంభం కావడానికి ముందు ఒక మాట చెప్పాను. ఏంటంటే కొంతమంది దుష్ప్రచారం చేశారు, మకర కుంభాలంటే శని యొక్క స్వక్షేత్రాలు, ఆ శని స్వక్షేత్రానికి ఏలినాటి శని ప్రభావం ఉండదు, శనేశ్వరుడు ఏం పీడించడు, బాధించడు అని ఒక రకమైన దుష్ప్రచారం చేశారు. నిజంగా ఆనాడు అలా ప్రజల్ని మభ్యపెట్టినటువంటి వాళ్ళు ఎవరు ఇవాళ కనబడడం లేదు యూట్యూబుల్లో. ఎందుకంటే తెలుసుకుంటారు ప్రజలు, జ్యోతిష్యం అసలైన విజ్ఞానం ఏంటి, శాస్త్ర సమ్మతమైనటువంటి విషయాలు ఏంటి, గాలి మాటలు ఏంటి అనేటువంటిది. అప్పుడు నేను ఒక ఉదాహరణ కూడా చెప్పాను, మీకు గుర్తుంటే. ఒక ప్రిన్సిపల్ ఒక స్కూల్ని క్రమశిక్షణగా పెట్టుకుంటాడు. అలాంటి వ్యక్తి తన ఇంటిని ఇంకెంత క్రమశిక్షణగా ఉంచుకుంటాడు. ఇప్పుడు శనేశ్వరుడు ఆయన కర్మానుగతైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి గ్రహం. అటువంటి గ్రహం తన సొంత రాశులకి ఏం ఎక్సెప్షన్ ఇవ్వరు. ఆ కర్మ ఎటువంటిదైనా ఎవరికైనా ఒకే రకమైనటువంటి ఫలితాలను ఆయన ఇస్తూ ఉంటారు. మరి అటువంటి తరుణంలో కుంభరాశి వారి మీద వారికి ఆయనకేం ప్రత్యేకమైన ప్రేమ ఉండదు. మీరు అడగండి, కుంభరాశి వారికి ఏలినాటి శని వచ్చి వాళ్ళకి 5 ఏళ్ళు అయింది, గత 5 ఏళ్లుగా వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది మీరు అడగండి, తెలుస్తుంది. అందుకనే ఫస్ట్ నుండి యథాతథంగా జ్యోతిష్ శాస్త్రాన్ని సప్రమాణంగా అందిస్తూ వస్తూ ఉన్నాం. ఆ ఋషుల అనుగ్రహం ఉన్నంతకాలం చక్కగా మనం చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు గత 5 ఏళ్లుగా ఏలినాటి శని ఇంపాక్ట్ వేరు, ఇప్పుడు రాబోయేటువంటి కాలంలో ఇంపాక్ట్ వేరు. ప్రత్యేకించి కుంభరాశి వారికి రజతమూర్తిగా సంచారం ఇస్తున్నారు మూర్తిత్వంలో. ఇది ఒక మంచి విషయం. ఏంటంటే ఒక 50% మాత్రమే ఫలితం వస్తుంది, మంచైనా చెడైనా. చెడే కాబట్టి చెడు ఫలితం ఒక 50 తగ్గిపోతుంది, 50 మాత్రమే వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు రెండవ స్థానం అనేటువంటిది వాక్ స్థానం, ముఖ స్థానం, నేత్రస్థానం, కుటుంబ స్థానం అంటారు. మణిర్ముక్తా ఫలం స్వర్ణం రత్న ధాతు కదంబకం అన్నారు. మరి ఈ స్థానమందు శనేశ్వరుడు ఉండడం వల్ల సదాక్లేశం వృధావైరం సతతం కార్యనాశనం. ఈ 2.5 ఏళ్ళు కూడా ఎలా ఉంటుంది అంటే అనవసరమైన తగువులు ఎక్కువగా ఉండడం, అనవసరమైనటువంటి వైరాలు, అంటే అసలు మనకి సంబంధం లేదు ఆ వ్యక్తులతోటి వైరం వస్తూ ఉంటుంది, గొడవలు వస్తూ ఉంటాయి, తగువులు వస్తూ ఉంటాయి. అలాగే ప్రత్యేకించి మాట వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఎక్కువ, కంటి సమస్యలు ఎక్కువ, ముఖ సంబంధమైనటువంటి అంటే చర్మ సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువ.
ఏ విషయమైనా సరే అనవసరంగా మీరు ఇన్వాల్వ్ చేయడం, దానిలో మిమ్మల్ని తగువులు పెట్టుకుంటూ ఉండడం, మీ సమయం వృధాగా పోతూ ఉండడం, అలాగే ఏదైనా ఒక పని మీద ముందుకు వెళుతూ ఉంటే దానిలో శత్రువులు పెరిగిపోతూ ఉండడం. నిజానికి మీరు చాలా కష్టపడి సంపాదించుకుంటూ ఉంటారు, ఇతరుల దయ మీద ఏమీ మీరు ఆధారపడలేరు. అయినప్పటికీ కూడా మిగతా వాళ్ళు మిమ్మల్ని చూసి ఓర్వలేనటువంటి స్థితి ఉంటుంది. వీడేంటి లేకపోతే ఈమెంటి ఇంత సంపాదించుకుంటున్నారు, ఇలా సంపాదించేసుకుంటున్నారు ఏంటి అనేటువంటి ఒక ఏడుపు గోల అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. అది కొంత బాధిస్తూ ఉంటుంది. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు అనవసరమైన తగువులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మీరు నిజానికి ఎవరికైనా మంచి చేయడానికి వెళ్ళినా వాళ్ళు మీకే వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. కుటుంబ సభ్యుల దగ్గర నుండి, బంధువుల దగ్గర నుండి, మిత్రుల దగ్గర నుండి ప్రతి ఒక్కరూ మీ మీద ద్వేషపూరితమైనటువంటి భావాన్ని కలిగి ఉండడం, చెయ్యని తప్పుకైనప్పటికీ శిక్షను అనుభవిస్తూ ఉండడం, ఇలా అనేక రకాలుగా ఈ గ్రహస్థితి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇందాక చెప్పుకున్నట్టు ఒక 50% మాత్రమే ఫలితం కాబట్టి కొంతలో కొంత ఈ సంవత్సరంలో ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే కుంభరాశి వారికి గురుబలం పెరగడం. దాదాపుగా 3 సంవత్సరాలుగా గురుబలం లేదు. మూడేంటి ఇంకా ఎక్కువ సంవత్సరాలు అయింది గురుబలం వచ్చి. అర్ధాష్టమ గురుడి తాలూకు ఫలితం చూశారు, ఏలినాటి శని ఫలితాలను చూశారు, అన్ని ఇబ్బందులు చూశారు. ఇప్పుడు గురుడి యొక్క మార్పు వల్ల కొంత ఈ శనిచ్చేటువంటి దోషం పోతుంది ఒక సంవత్సర కాలం పాటు. కాబట్టి ఇది ఈ సంవత్సరం గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం అంత వ్యతిరేకత ఉండదు. అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు. కొంతలో కొంత ఆర్థిక సంబంధమైనటువంటి ఎదుగుదల ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల అభివృద్ధి ఉంటుంది. కుటుంబాభివృద్ధి, సంతానాభివృద్ధి ఉంటుంది. ఏదైనా ఉంటే తగువులు, గొడవలు, చికాకులు, మనస్పర్ధలు తప్పితే మరి ఏ ఇతరత్ర సమస్య కూడా ఈ శనేశ్వరుడు వల్ల ఉండదు. ఈ విషయాన్ని ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే మరి ఈ సంవత్సరం కూడా శని త్రయోదశులు, కాలభైరవాష్టములు ఇవి కూడా ఎక్కువగా ఆచరిస్తూనే ఉండాలి. నెలలో మొదటి శనివారం నాడు అష్టద్రవ్యాల్ని దానమిమ్మన్నాడు. అంటే ఏంటి? నల్ల నువ్వులు, నల్లటి వస్త్రము, శంఖం పువ్వులు, నల్లటి హల్వా, నల్ల ద్రాక్ష, ఉప్పు, అలాగేనేమో నల్లటి గొడుగు, అలాగే తైలము అంటే నువ్వుల నూనె, ఈ అష్టద్రవ్యాల్ని కూడా దానం ఇమ్మన్నాడు. ఇమ్మంటే అప్పుడు ఈ శనేశ్వరుడి యొక్క పీడ తగ్గిపోతుంది. శనివారం నాడు చెప్పులు లేకుండా నడవమన్నాడు. అలాగే ఒక గుప్పెడితో పంచదార తీసుకుని రావి చెట్టు చుట్టూ జమ్మమన్నాడు. నల్లటి కండ చీమలు తింటే దానికి శని దోషం పోతుందన్నారు. ఇటువంటి సూత్రాలని చిన్న చిన్న వాటిని ఆచరిస్తూ ముందుకు వెళ్ళండి. శనివారం ఎక్కడా బయట నూనె పదార్థాలు తినకండి. తత్ఫలితంగా మంచి ఫలితాలను మనం ఆశించవచ్చు. స్వస్తి.